ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమన్నారాయణ రామానుజయతిభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులారా, మనందరం ఆండాళ్ తల్లి అనుగ్రహాన్ని పొందాలి అనుకుంటున్నాం. ఎవరి ఆండాళ్ళని అనుకుంటున్నారా? సాక్షాత్తు భూదేవి ఈ భూమి మీద పెరియాళ్వార్ అంటే విష్ణు చిత్తులోని మహానుభావునికి చిన్న పిల్లగా తులసి వనంలో లభించింది. మనందరికీ కథ తెలుసును. సాక్షాత్తు సీతాదేవి ఎలా జనకుడికి యజ్ఞభూమిని దున్నుతుంటే దొరికిందో అలా తులసి మాలల కోసం వెళ్ళిన విష్ణు చిత్తుల వారికి లభించింది తులసి వనంలో మన గోదామాత. చాలా గొప్ప తల్లి. ఐదేళ్ల వయస్సులో ఆవిడ ఎంత గొప్ప కార్యం చేసిందో. మనందరం లోకంలో ఉన్న వాళ్ళందరినీ తన వైపు మన వైపు తిప్పుకోవాలనుకుంటాం. కానీ ఆండాళ్ తల్లి లోకంలో వాళ్ళు కాదు, లోకాలన్నిటికీ ఈశుడైన పరంధాముణ్ణి మన వైపు తిప్పుకోవాలి అని ప్రయత్నం చేసింది. ఫలాన్ని పొందింది. సాక్షాత్తు భగవంతుడు కూడా ఈవిడ లేకపోతే నేను ఉండలేను అని ఆవిడని వరించి వివాహం చేసుకున్నాడు. సకల దేవతలు ఆండాళ్ తల్లి ఏం చెప్తే అది చేస్తామన్నారు. అంత గొప్పతనం ఆవిడ పలికిన పలుకులో ఉంది. వాటికే పేరు తిరుప్పావై అంటారు. తిరుప్పావై ముప్పై పాటలు, ఒక్కొక్క పాట వజ్రతుల్యం. అసలు వజ్రతుల్యం అని చెప్పడానికి కూడా వీలు కాదు, అంతకంటే రసగుళికలు అన్నమాట, అమృత గుళికలు. మనిషిని మరణించేవాడికి సంజీవని ఇస్తే ఎలా ప్రాణాన్ని ఇస్తుందో ఈ తిరుప్పావై ప్రబంధం మనిషికి ఉత్సాహాన్ని ఇస్తుంది. అంతేకాదు వాడికి కావలసిన సంపత్తినిస్తుంది, వాక్కునిస్తుంది. సాక్షాత్తు లోకేశుడైన పరంధాముణ్ణి కూడా మన దరి చేరుస్తుంది. అలాంటి ప్రబంధాన్ని ఆలసించకుండా అందరం నేర్చుకుందాం. చిన్ని చిన్ని పదాలు మనం చెప్పుకుంటూ చక్కగా నేర్చుకుందాం. మనం చూస్తున్నాం ఎన్నో పెద్ద పెద్ద పాఠాన్ని కూడా, అంటే సినిమాల్లో వచ్చే పాటలు ఏవో వాటిని వీటిని కంఠస్థం చేసుకోగలిగే శక్తి ఉందే. ఇది ఎందుకు రాదు? శ్రద్ధ ఒక్కటి కావాలి. మన జీయర్ స్వామి వారు వానలు లేక సింగరాయ కొండలో భక్తులందరూ వచ్చి ప్రార్థన చేసి మాకు యజ్ఞం చెయ్యాలి వరుణయాగం అని అడిగితే అందరినీ కూర్చోబెట్టి ఈ తిరుప్పావైలో ఒక్క పాసురం పారాయణం చేసి చేయించారు. ఒక్క ఆవృత్తి అలా నోటితో స్వామి చెప్తున్నారు, గానం చేస్తున్నారు. ఆజిమజై కన్నా అనగానే వాన.
వాళ్ళకున్న దుర్భిక్షాలన్నీ పోయినాయి. కావాలంటే నిన్నగాక మొన్న ఒక మూడు నాలుగు సంవత్సరాల క్రితమే వెళ్ళి మీరు తెలుసుకోవచ్చు. ఆర్తితో పాడితే, విశ్వాసం ఉంటే ఫలం చేదిక్కు చేజిక్కుతుంది అంటారు మా గురువుగారు చిన్నజీయర్ స్వామి వారు. అలాంటి ఆండాళ తల్లి పాడిన ఒక్క పాసురం వాన కురిపించిందే. పరమాత్మ యొక్క కరుణను ఎందుకు కురిపించదు? సకల సంపత్తుల్ని వసకి మనకున్న దారిద్ర్యాన్ని ఎందుకు తొలగించదు? అసలు మామూలు సంపద కాదండి, లక్ష్మీదేవికే సంపద అయినటువంటి వాడు నారాయణుడు. వాడే వచ్చి మన దగ్గర ఉంటాడు. ఆ స్వామి మన దగ్గర ఉంటే అర్జునుడు ఎలా అయితే విజయాలు పొందాడో అలా మనం కూడా విజయాలు పొందుతాం. మరి ఆరంభిద్దామా? రోజుకి కొన్ని పాసురాలు చక్కగా నేర్చుకుందాం. మేము చెప్తూ ఉంటాం, అందరం మూడు సార్లు అందరు కానీ నేను ఒకసారి చెప్తా, మూడు సార్లు అనాలి. అలా అంటూ రోజు కొంచెం సేపు ఓ ఇరవై నిమిషాలు, ఓ ముప్పై నిమిషాలు దాదాపు మనం చక్కగా నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ఈ సంవత్సరం అందరం తిరుప్పావై పారాయణ చిన్నలు పెద్దలు అందరూ చక్కగా చేసేలా చేద్దాం. చేద్దామా? ఓం అస్మద్గురుభ్యో నమః.
ఓం అస్మద్గురుభ్యో నమః.
మనకి విజ్ఞానాన్ని అందించిన గురువుగారు చిన్నజీయర్ స్వామి వారు, నడిచే నారాయణుడు. సాక్షాత్తు ఆ మహానుభావుడు చేసిన ఒక గొప్ప ఉపదేశం ఈరోజు కోట్ల మంది విష్ణు సహస్రనామ పారాయణం చేస్తున్నారు. ఈరోజు ప్రతి వ్యక్తి తిరుప్పావై చదువుతున్నాడంటే ఆ మహనీయుడు పెట్టిన భిక్షే. వారే లేకపోతే ఈరోజు ఈ సంప్రదాయం ఇంత వైభవంగా ఉంటుంది అని కల్లో కూడా ఊహించలేము. అలాంటి గొప్ప మహానుభావులు ఆ స్వామిని ఒకసారి మనం ప్రార్థన చేసుకుని ఆరంభిద్దాం. గురువందనం చేద్దాం. కాశ్యపాన్వయ
కాశ్యపాన్వయ
సంజాతం
సంజాతం
నారాయణ
నారాయణ
పదాశ్రితం శ్రీమన్నారాయణం
పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర
వందే యతీశ్వర శ్రియాజుషం.
శ్రీరాజుషం
శ్రీమన్నారాయణ
శ్రీమన్నారాయణ రామానుజ
రామానుజ యతిభ్యో నమః.
యతిభ్యో నమః.
గురు పరంపరను ఒకసారి అనుసంధానం చేద్దాం. అందరికీ వచ్చిందే, ఒకసారి కలిపి చదువుదాం.
శ్రీశైలేశదయాపాత్రం ధీభక్త్యాదిగుణార్ణవం యతీంద్రప్రవణం వందే రమ్యజామాతరం మునిం.
శ్రీ గుణార్ణవం యతీంద్రప్రవణం వందే
లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. యో నిత్యమచ్యుతపదాం భుజయుగ్మరుక్మ వ్యామోహతస్తదితరాణి తృణాయ మేనే. అస్మద్గురోర్భగవతోస్య దయైకసింధోః రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే. మాతాపితా యువతయస్తనయా విభూతిః సర్వం యదేవ నియమేన మదన్వయానాం ఆద్యస్య న కులపతేః వకుళాభిరామం శ్రీమత్తదంఘ్రియుగళం ప్రణమామి మూర్ధనా. భూతం సరశ్చ మహదాహ్వయ భట్టనాథ శ్రీభక్తిసారకులశేఖరయోగివాన్ భక్తాంఘ్రిరేణు పరకాలయతీంద్రమిశ్రాన్ శ్రీమత్పరాంకుశమునిం ప్రణతోస్మి నిత్యం. ఆండ ఆండాళ తల్లి ప్రార్థన ఒకసారి చేద్దాం. నీళా
నీలా తుంగ
తుంగ రెండు సార్లు చెప్పాను.
తుంగ
నీళా తుంగ
నీలా తుంగ నీలా తుంగ
స్తనగిరితటీ
స్తనగిరితటి స్తనగిరితటి సుప్తం సుప్తం
సుప్తం ఉద్బోధ్య
ఉద్బోధ్య ఉద్బోధ్య కృష్ణం కృష్ణం
కృష్ణం పారార్ధ్యం
పారాధ్యం పారాధ్యం స్వం స్వం
స్వం శృతిశతశిరః
శృతిశతశిరః శృతిశతశిరః సిద్ధం సిద్ధం
సిద్ధం అధ్యాపయంతి
అధ్యాపయంతి అధ్యాపయంతి
స్వోచ్ఛిష్టాయాం
స్వోచ్ఛిష్టాయాం స్వోచ్ఛిష్టాయాం
స్రజినిగళితం
స్రజినిగళితం స్రజినిగళితం
యా బలాత్కృత్య
యా బలాత్కృత్య యా బలాత్కృత్య భుంక్తే భుంక్తే
భుంక్తే గోదా తస్యై
గోదా తస్యై గోదా తస్యై
నమ ఇదమిదం
నమ ఇదమిదం నమ ఇదమిదం
భూయ ఏవాస్తు భూయః.
భూయ ఏవాస్తు భూయః భూయ ఏవాస్తు భూయః.
ఒకసారి కలిపి చిన్న చిన్నగా చెప్తాను, అందరం కలిసి ప్రార్థన చేద్దాం. నీలాతుంగ
నీలాతుంగ నీలాతుంగ
స్తనగిరితటీ
స్తనగిరితటీ స్తనగిరితటీ
సుప్తముద్బోధ్య కృష్ణం
సుప్తముద్బోధ్య కృష్ణం సుప్తముద్బోధ్య కృష్ణం
పారార్ధ్యం
పారాధ్యం పారాధ్యం
స్వం శృతిశతశిరః సిద్ధం
స్వం స్వం శృతిశతశిరః సిద్ధం స్వం శృతిశతశిరః సిద్ధం
అధ్యాపయంతి
అధ్యాపయంతి అధ్యాపయంతి
స్వోచ్ఛిష్టాయాం
స్వోచ్ఛిష్టాయాం స్వోచ్ఛిష్టాయాం
స్రజినిగళితం
స్రజినిగళితం స్రజినిగళితం
యా బలాత్కృత్య భుంక్తే
యా బలాత్కృత్య భుంక్తే యా బలాత్కృత్య భుంక్తే
గోదా తస్యై
గోదా తస్యై గోదా తస్యై
నమ ఇదమిదం
నమ ఇదమిదం నమ ఇదమిదం
భూయ ఏవాస్తు భూయః.
భూయ ఏవాస్తు భూయః భూయ ఏవాస్తు భూయః.
అందరికీ పద్యం చదవటం వచ్చిందనుకుంటా. తర్వాత ఇప్పుడు తమిళంలో ప్రార్థన చేసినటువంటి పాసురాలు ఉన్నాయి. అవి కూడా ప్రార్థనా శ్లోకాలు, తనియన్ అంటారు. అంటే ప్రత్యేకంగా అమ్మవారి గురించి చెప్పినటువంటి శ్లోకాలు అన్నమాట. అయితే సంస్కృతంలో శ్లోకాలు అంటారు, తమిళంలో వీటిని పాసురాలు అంటారు. ఒకసారి వాటిని కూడా అనుసంధానం చేద్దాం. అన్నవయల్
అన్నవయల్ అన్నవయల్
తమిళ పాసురాన్ని మూడు సార్లు చెప్పాలన్నమాట. పుదువై
புதுவை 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 ஆண்டாள் ஆண்டாள் ஆண்டாள்
ఆండాళ్ అరంగర్కు
அரங்கற்கு அரங்கற்கு அரங்கற்கு
అన్నవయల్ పుదువై ఆండాళ్
அன்னவயல் புதுவை ஆண்டாள் அன்னவயல் புதுவை ஆண்டாள்
అరంగర్కు
அரங்கற்கு அரங்கற்கு
పన్ను తిరుప్పావై
பன்னு திருப்பாவை பன்னு திருப்பாவை பன்னு திருப்பாவை
పల్పదియం
பல்பதியம் பல்பதியம் பல்பதியம்
పన్ను తిరుప్పావై పల్పదియం
பன்னு திருப்பாவை பல்பதியம் பன்னு திருப்பாவை பல்பதியம் பன்னு திருப்பாவை பல்பதியம்
இன்னிசையால்
இன்னிசையால் இன்னிசையால் இன்னிசையால்
பாடிக் கொடுத்தாள்
பாடிக் கொடுத்தாள் பாடிக் கொடுத்தாள் பாடிக் கொடுத்தாள்
நற்பாமாலை
நற்பாமாலை நற்பாமாலை நற்பாமாலை
பூமாலை
பூமாலை பூமாலை பூமாலை
சூடிக் கொடுத்தாளை சொல்லு.
சூடிக் கொடுத்தாளை சொல்லு சூடிக் கொடுத்தாளை சொல்லு சூடிக் கொடுத்தாளை சொல்லு.
మళ్ళీ ఒకసారి చూద్దాం. అన్నవయల్ పుదువై ఆండాళ్ అరంగర్కు
அன்னவயல் புதுவை ஆண்டாளரங்கற்கு அன்னவயல் புதுவை ஆண்டாளரங்கற்கு அன்னவயல் புதுவை ஆண்டாளரங்கற்கு
పన్ను తిరుప్పావై పల్పదియం
பன்னு திருப்பாவை பல்பதியம் பன்னு திருப்பாவை பல்பதியம் பன்னு திருப்பாவை பல்பதியம்
இன்னிசையால் பாடிக் கொடுத்தாளை பாடிக் கொடுத்தாள் நற்பாமாலை
இன்னிசையால் பாடிக் கொடுத்தாள் நற்பாமாலை இன்னிசையால் பாடிக் கொடுத்தாள் நற்பாமாலை இன்னிசையால் பாடிக் கொடுத்தாள் நற்பாமாலை
பாடிக் கொடுத்தாள் நற்பாமாலை பூமாலை
பூமாலை பூமாலை பூமாலை
சூடிக் கொடுத்தாளை சொல்லு
சூடிக் கொடுத்தாளை சொல்லு சூடிக் கொடுத்தாளை சொல்லு சூடிக் கொடுத்தாளை சொல்லு
சூடிக் கொடுத்த
சூடிக் கொடுத்தா சூடிக் கொடுத்தா சூடிக் கொடுத்தா
சுடற்கொடியே
சுடற்கொடியே சுடற்கொடியே சுடற்கொடியே
தொல்பாவை
தொல்பாவை தொல்பாவை தொல்பாவை
சூடிக் கொடுத்த சுடற்கொடியே தொல்பாவை
சூடிக் கொடுத்த சுடற்கொடியே தொல்பாவை சூடிக் கொடுத்த சுடற்கொடியே தொல்பாவை சூடிக் கொடுத்த சுடற்கொடியே தொல்பாவை
பாடியருளவல்ல
பாடியருளவல்ல பாடியருளவல்ல பாடியருளவல்ல
பல்வளையாய்
பல்வளையாய் பல்வளையாய் பல்வளையாய்
நாடி நீ வேங்கடவர்க்கென்னை
நாடி நீ வேங்கடவர்க்கென்னை நாடி நீ வேங்கடவர்க்கென்னை நாடி நீ வேங்கடவர்க்கென்னை
விதியன்ன
விதி என்ன விதி என்ன விதி என்ன
இம்மாத்தம்
இம்மாத்தம் இம்மாத்தம் இம்மாத்தம்
விதியன்ன இம்மாத்தம்
விதி என்ன இம்மாத்தம் விதி என்ன இம்மாத்தம்
நாங்கடவா
நாங்கடவா நாங்கடவா நாங்கடவா
வண்ணமே நல்கு
வண்ணமே நல்கு வண்ணமே நல்கு வண்ணமே நல்கு
நாங்கடவா வண்ணமே நல்கு
நாங்கடவா வண்ணமே நல்கு நாங்கடவா வண்ணமே நல்கு நாங்கடவா வண்ணமே நல்கு.
ఒకసారి ఒకసారి చదివి వినిపిస్తాను, చూదురు కానీ ఏమైనా కష్టం ఉందా అని చూడండి. నాతో పాటు నిదానంగా చదివే ప్రయత్నం చేయండి, తప్పకుండా మీకు వచ్చేస్తాయి. రేపటి నుంచి ఒకటో పాసురం నుంచి మనం అభ్యాసం చేద్దాం. ముందు ప్రార్థన, సంస్కృత ప్రార్థన నిదానంగా మేము చదువుతాం, మాతో పాటు నిదానంగా మీరు కూడా ఇంట్లో ప్రాక్టీస్ చేయండి. ఇలా రోజుకొక మూడు పాసురాలలో మనం నేర్చుకున్నాం అనుకోండి, మంచిగా మనకు వస్తాయన్నమాట. అభ్యాసం చేద్దాం. నీళాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతిశతశిరసిద్ధం అధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం స్రజినిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. అన్నవయల్ పుదువై ఆండాళ్ అరంగర్కు పన్ను తిరుప్పావై పల్పదియం இன்னிசையால் பாடிக் கொடுத்தாள் நற்பாமாலை பூமாலை சூடிக் கொடுத்தாளை சொல்லு. சூடிக் கொடுத்த சுடற்கொடியே தொல்பாவை பாடியருளவல்ல பல்வளையாய் நாடி நீ வேங்கடவர்க்கென்னை விதியன்ன இம்மாத்தம் நாங்கடவா வண்ணமே நல்கு. ఆండాళ్ తిరువడిగళే శరణం. ఆరంభం తక్కువగా చేసుకుంటే అది అందరికీ మంచిది అంటారు. అందువల్ల ఈరోజు ఆరంభం సాక్షాత్తు మనకి తిరుమలలో ఉన్నటువంటి కొండ కింద తిరుపతి తిరుచానూరులో పద్మావతి అమ్మవారి యొక్క తిరునక్షత్రం. ఈరోజు పద్మావతి అమ్మవారి తిరునక్షత్రాన్ని పురస్కరించుకుని ఈరోజు ఆరంభించడం ఒక విశేషం. ఇలా మేము కార్యక్రమం ఆరంభించడానికి ఒక చిన్న కుర్రవాడు కూడా కారణం. నరసాపురం అని మనకి అభినవ భూతపురి అంటారు. అక్కడ మా వంగల వెంకటాచార్య స్వామిని ఒక మహానుభావుడు, ఉభయ వేదాంత పండితులు ఉన్నారు. వారి కుమారుడు వారి దగ్గరే అధ్యయనం చేస్తూ ఉండేవారు పూర్వం. చిన్నతనంలోనే మొన్న మధ్యే ఆ పిల్లవాడు వైకుంఠానికి వెళ్ళాడు. ఆ చిన్నతనం నుంచి ఆ పిల్లవాడు నాకు బాగా పరిచయం. ఆ బాబుకి వివాహం అయిన తర్వాత అక్కడ ఉండే చిన్న చిన్న పిల్లలందరినీ తయారు చేసి అక్కడ ఎంబెరుమానార్ కోవిల్ అని అంటారు. చిన్న చిన్న పిల్లలందరికీ బొట్లు పెట్టుకోవడం దగ్గర నుంచి నేర్పి సేవాకాలాలు తిరుప్పావై చిన్న చిన్న వాళ్ళకి నేర్పుతూ వాళ్ళు మంచి మార్గంలో నడుపుతున్నాడు. నిజాన్ని మనం పెద్ద పెద్ద వాళ్ళకి ఏవో చెప్పాలనుకుంటాం, కానీ ఈనాటి పిల్లలే రేపటి పౌరులు కదా, మనం అలా ఎందుకు చేయకూడదు అనిపించి ఎప్పటి నుంచో చేద్దామని అనిపించింది. అందుకే ఈ సంవత్సరం స్వామివారి మంగళాశాసనాలతో ముప్పై పాటలు ముప్పై వేల మంది పిల్లలతో మనం సహస్రాబ్ది స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీలో మన జీయర్ స్వామివారి సమక్షంలో పారాయణం చేయాలి అని ఒక సంకల్పంతో దీక్ష తీసుకోవడం జరిగింది. ప్రయత్నం చేద్దాం. సంకల్పం చేయటం తప్పు ఎప్పుడూ కాదంటారు మన గురువుగారు. అందుకని జీయర్ స్వామి చెప్పినట్లుగా సంకల్పం చేసుకున్నాం. అమ్మవారి దయ, అమ్మవారి అనుగ్రహం, ఆచార్య కటాక్షం మనం నేర్చుకుంటూ మిగతా అందరికీ తెలియపరుద్దాం. అందరం నేర్చుకుందాం. జై శ్రీమన్నారాయణ.